హాయ్ అండి, welcome to Nihal ladies fashion. ఈరోజు వీడియోలో మా బొటిక్లో మొత్తం కంప్లీట్గా ఏమేమి స్టిచ్ చేశాను ఏంటనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఓకేనా? ముందుగా నేను కంప్లీట్గా అంటే టైం అయితే సరిపోదండి, అర్జెంటుగా ఇచ్చేయాల్సి వస్తుంది అనమాట. అందుకని వీడియోస్ చేయడం గట్టా కూడా మాకు కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది, వీడియోస్ చేయలేకపోతున్నాం అనమాట. కాకపోతే ఇంకా ఈరోజు అయితే కంపల్సరీగా మీ అందరికీ కూడా షేర్ చేయాలి ఈ వర్క్స్ అన్ని కూడా అనేది నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి చివరి వరకు చూడండి, వీడియో బాగుంటుంది. ఎందుకంటే వర్క్లన్నీ కూడా కొత్త మోడల్స్ అనమాట. ఎందుకంటే రిపీట్ అయినవే చేస్తూ ఉంటాం కాబట్టి నేను ప్రతిదీ కూడా వీడియో షేర్ చేయనండి. ఏవైనా కొత్త మోడల్స్ వస్తేనే మీతో షేర్ చేసుకుంటాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఈ శారీ వచ్చేసరికండి పట్టు చీర అనమాట. దీని గురించి చాలామంది కామెంట్స్లో అయితే అడిగారండి, ఈ శారీస్ మీరు అమ్ముతున్నారా అక్క అనేసి. శారీస్ అయితే మేము అమ్మట్లేదండి, ఇది కంప్లీట్గా కస్టమైజ్ చేసామన్నమాట. అంటే ఇది కస్టమర్దండి. ఈ శారీ వచ్చేసరికి 20K ఉంటుంది అనమాట. దీని మీద మనం మగ్గం వర్క్ చేసాం, bridel works అండి, పెళ్లి కూతురికి అనమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా ఈ శారీలో వచ్చిన ట్యాసిల్స్ అనమాట. ఈ కలర్ సేమ్ కలర్ అనేది యాడ్ చేసాము. ఇది శారీ కలరు చాలా వర్క్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కట్ బీడ్స్ అనమాట అండి. ఇవి చూసారు కదండి, ఇవి కూడా కట్ బీడ్స్ అండి. ఇక్కడ స్వీట్ బీడ్స్, ఎందుకంటే ఇవి స్వీట్ బీడ్స్ అనేవి కొంచెం తగ్గించి ఎక్కువ కట్ బీడ్స్ తోటి ఇప్పుడు ట్రెండ్ అనమాట. కట్ బీడ్స్ తోటి ఎక్కువ వర్క్ అనేది చేయడం ట్రెండ్, ఎందుకంటే కొంచెం లుక్ అనేది రిచ్గా కనపడుతుంది అనమాట. అందుకని చెప్పి కట్ బీడ్స్ తోటి ఇవి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కంప్లీట్గా మొత్తం చూసారంటే కనుక మొత్తం కూడా కట్ బీడ్సేనండి. పూస అనేది చాలా తక్కువ ఉంటుంది, గోల్డ్ పూస ఇవన్నీ కూడా చాలా తక్కువగా చేసామన్నమాట. మొత్తం ఇవన్నీ చూడండి, బుడ్డి కూడా కట్ బీడ్స్తో చేసామండి. ఈ శారీ గురించి చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారండి, ఈ శారీస్ మీరు అమ్ముతున్నారు అనేసి. శారీ అయితే నేను సేల్ చేయట్లేదండి, శారీస్ ఏమీ కూడా నేను సేల్ చేయట్లేదు, ఓన్లీ కస్టమైజ్ చేస్తాను. అంటే మీ శారీ నా దగ్గరికి తీసుకొచ్చారంటే కనుక ఇలా వర్క్ అనేది చేసి నేను మీకు ఏ విధంగా కావాలి అంటే కంప్లీట్గా మీకు నచ్చినట్టుగా, లేదంటే కనుక ఈ శారీకి ఇలా బాగుంటుంది అని చెప్పి కూడా మేము కస్టమైజ్ చేస్తామన్నమాట. చూసారు కదండి, ఈ శారీకి వచ్చేసరికి అవుట్ఫిట్ అనేది ఇలా ఇచ్చానండి. ఇది శారీలో బ్లౌజే అనమాట. శారీలో బ్లౌజ్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. ఒకవేళ బ్లౌజ్ బాగోలేదు అనేసి అంటే కనుక మనం విడిగా పట్టు క్లాత్ అనేది తీసుకుంటాము, రా సిల్క్ అనేది తీసుకుంటాం అనమాట. రా సిల్క్ లేదంటే బేస్డ్ ఆన్ ప్రైజెస్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే కస్టమర్ ఇష్టం అండి, వాళ్ళు ఎంత పెడతారు అనేది. 300 పెడతారా బ్లౌజ్కి వచ్చండి, క్లాత్ బ్లౌజ్ క్లాత్కి వచ్చి 300 పెడతారు. 300 నుంచి 1500 వరకు ఉంటుంది అనమాట. కంప్లీట్గా కస్టమర్కి ఎంత బడ్జెట్లో కావాలి అనేది దాన్ని బట్టి మేము కస్టమైజ్ చేస్తామండి. వాళ్ళకి నచ్చింది ఏ క్లాత్ అయితే కావాలో ఆ క్లాత్ తీసుకొచ్చి మేమే ఓన్గా డిజైన్ అనేది చేస్తామన్నమాట. మీకు నచ్చినట్లయితే నేను కింద ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. మాది ఈస్ట్ గోదావరి దేవరపల్లి అనమాట. అలాగే కొరియర్ సర్వీస్ కూడా ఉన్నదండి. కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. మీరు ఈ శారీస్ అవి కొరియర్ చేశారంటే మీకు నచ్చినట్లుగా మేము కస్టమైజ్ చేసి మళ్ళీ మీకు కొరియర్ అప్ చెప్తామన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఇది వచ్చేసరికి మనకి 14K ఎంతో ఉన్నట్టుందండి. ఇది కూడా కస్టమైజ్డ్ అనమాట. కస్టమర్ మనకి శారీస్ ఇస్తారండి, మనమైతే ఓన్లీ డిజైన్ చేయడం అనమాట. అది మీకు ఏ విధంగా కావాలి ఏంటనేది కూడా చూసి డిజైన్ చేస్తాము. ఇది వచ్చేసరికి చూసారు కదండి, శారీలో కలర్సేనండి. మనం ఎక్కువ ఎక్స్ట్రా వేరే కలర్స్ ఏమీ యూజ్ చేయట్లేదు. ఒకవేళ కస్టమర్కి కావాలి అనుకుంటే కనుక ఎక్స్ట్రా కలర్స్ అనేవి వేస్తాము. ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి, ఈ కలర్, ఈ గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ యూజ్ చేసామన్నమాట. మిగతాదంతా కట్ బీడ్స్, అలాగే ముత్యాలు అనమాట. ఇది ముత్యాలతో చేసిన వర్క్ అండి. చూసారు కదా, మొత్తం ఇదంతా కూడా జరీ కట్ వర్క్ అనమాట. ఈ విధంగా ఈ శారీలో, ఎందుకంటే శారీలో ఆల్రెడీ ఈ డిజైనే వచ్చింది కాబట్టి శారీకి మ్యాచ్ అవుతుంది అనేసి ఇది చూసారు కదండి, సేమ్ శారీకి మ్యాచ్ అవుతుంది అని చెప్పి ఈ విధంగా డిజైన్ అయితే చేసామండి. ఇది కూడా మగ్గం అనమాట. ఇది పెళ్లి శారీ అండి. ఓకేనా? నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసరికి మొత్తము కూడా కట్ వర్క్ అనమాట అండి. చూసారు కదా, శారీలో డిజైన్ వచ్చేసరికి శారీలో డిజైన్ బట్టి ఇలా చేసాము. ఇంకా ఫ్రంట్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ అయితే ఇచ్చామన్నమాట అండి. ఓకేనా? కస్టమర్ ఇష్టం అండి. ఇలాగా కస్టమర్కి ప్రిన్స్ కట్ కావాలంటే ప్రిన్స్ కట్ చేస్తాను, లేదు నార్మల్ బ్లౌజ్ నార్మల్గా స్టిచ్ చేయండి అంటే నార్మల్గా స్టిచ్ చేస్తాను అనమాట. అది కంప్లీట్గా కస్టమర్ చాయిస్. ఓకేనా? ఈ శారీకి ఇలా బాగుంటుంది అనేసి మమ్మల్ని అడిగారంటే మేము ఎలా బాగుంటుంది అనేది కూడా చెప్తాము. అలాగే కూడా మీకు డిజైన్ అనేది చేసిస్తామన్నమాట. ఇవి వచ్చేసరికి బ్లాక్ మీద అనమాట అండి. బ్లాక్ మీద ఇది మగ్గం వర్క్ చేసామన్నమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ శారీ అండ్ బ్లాక్ బ్లౌజ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాయిస్గా అన్నిటి మీదకి యూజ్ చేయొచ్చు అని చెప్పి ఇలా బ్లాక్ క్లాత్ అయితే తీసుకుని వర్క్ అనేది చేయమన్నారనమాట. అందుకని చెప్పి మనం ఇలా చూసారు కదండి, గోల్డ్ కామన్గా గోల్డ్ అయితే ఉంటుంది కదండి ఇది, అందుకని చెప్పి రెడ్ కలర్ తోటి ఇలా చిన్న చూడండి మొత్తం కూడా స్ప్రింగ్ వర్క్ అనమాట. ఎక్కడా కూడా పోస్ అనేది ఉండదు. ఇవి ఓన్లీ స్వీట్ బీడ్స్ అనమాట అండి. పోస్ అనేది చాలా తక్కువ, ఎందుకనేసి అంటే ఇవి ఇదిగోండి హ్యాండ్ అనేది ఫుల్ వర్క్ చేసామన్నమాట. ఇవి పోస్లు అనేవి చాలా తక్కువ వేసాను, ఎందుకనేసి అంటే మనకి ఇవి ఫారిన్ కంట్రీ వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పి వాళ్ళకి వెయిట్ అనేది ఎక్కువ ఉండకూడదు కదండి, అందుకని చెప్పి ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. ఇవి చాలా ఉన్నాయి బ్లౌజెస్, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి చల్లా వర్క్ అనమాట. శారీస్ అనేవి నాకు పిక్స్ షేర్ చేశారనమాట. కలర్స్ ఏమేమి కావాలి ఏంటనేది దాన్ని బట్టి కలర్స్ అనేవి తీసుకొని ఇదిగోండి, ఇదంతా కూడా ముద్ద కుట్టండి, చల్లా వరకు ముద్ద కుట్టు అనమాట. చూసారు కదండి, ఇవన్నీ కూడా పూసలు ఉండవండి ఎక్కువ, ఎందుకంటే పూసలు ఎక్కువ ఉంటే వాళ్ళకి వెయిట్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి పూసలు అదొకటి క్లాస్ లుక్ అనేది రావాలి అనేసి అంటే కనుక మీకు ఇలా వర్క్ అనేది పూసలు ఎక్కువ వేసుకోకుండా ఉన్నా కూడా క్లాస్ లుక్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది ఇంకా స్టిచ్చింగ్ అనేది చేయించాలన్నమాట. ఇది కూడా కంప్లీట్గా అసలు ఎక్కడా కూడా పూస అనేది ఉండదండి, మొత్తం కూడా ముద్ద కుట్టు అనమాట. ఇది టైం ఎక్కువ పడుతుందండి, వర్క్ కుట్టండి, మొత్తం వర్క్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఎక్కువ టైం టేకెన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా ఈ టైప్ అనమాట. ఎందుకంటే మనకు బీడ్స్ అనేవి కొంచెం టైం తక్కువ పడుతుంది, ఇవైతే ఎక్కువ టైం పడుతుందండి. వెయిట్ కూడా ఉండదన్నమాట, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇవి ఇంకా స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఫారెన్ వెళ్ళాల్సిన బ్లౌజెస్. చూసారు కదండి, ఇదిగోండి, ఇదొక బ్లౌజ్ అండి. ఇది కూడా అంతేనండి, ఎక్కువ నేను ఎక్కడా కూడా పూసలు అనేవి యూజ్ చేయలేదు, మొత్తం కూడా థ్రెడ్ తోటే వర్క్ అనేది చేశాను. ముడి కుట్టు, చల్లా కుట్టు, అన్ని కుట్లు ఇందులో ఉంటాయన్నమాట. హ్యాండ్స్ కూడా ఫుల్గా ఇచ్చానండి. స్ప్రింగు జెరీ ఏమీ లేకుండా ఓన్లీ థ్రెడ్ తోటే మనకి చేయమన్నారండి, అందుకని చెప్పి ఈ విధంగా చేసామన్నమాట. ఓకేనా? ఇది చూసారు కదండి, ఇదైతే నెమలి వర్క్ వచ్చిందండి మొత్తం కూడా. ఇదంతా కూడా cut beads, sweet beads ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులోను. ఇది చూసారు కదండి, ఇది వచ్చేసరికి మనకి నెమలి వర్క్ అనమాట. మీకు నెమలి వర్క్ వస్తుంది. చూసారు కదండి, ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇంకా వర్క్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మెచ్యూర్ ఫంక్షన్కి ఇవ్వాలండి. ఇవి వచ్చి ఇంకా కొంచెం ఒక పావు గంట వరకు అయితే ఉందనమాట, అందుకని చెప్పి ఇంకా ఫ్రేమ్ అయితే తీయలేదు. ఇదిగోండి, ఇలా ఈ పరికిణి మీద అనమాట, పట్టు పరికిణి మీదకి మనం మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇలా పట్టు పరికిణి మీదకి మనం ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేసాము. ఓకేనా? చూడండి, ఇది మొత్తం కూడా స్ప్రింగ్ అండి, స్ప్రింగ్ కట్ బీట్స్ అనమాట. ఎక్కడా కూడా మనకి వేరే పోస్టులు అయితే వేయలేదండి, మొత్తం కంప్లీట్గా క్లాస్ లుక్ అయితే వస్తుంది. అయిపోయింది అవుట్ఫిట్ అయిన తర్వాత ఇంకా కొంచెం ఒక పావు గంట పని ఉండడం వల్ల స్టిచ్చింగ్ అయితే ఇంకా ఫ్రేమ్ అయితే ఇంకా ఇప్పలేదు. బయట లోపల వీడియో కూడా పెట్టు.
చూసారు కదండి, బయట వర్క్ అయితే రన్ అవుతుందన్నమాట. విత్ ఇన్ 10 days అండి మాకు కంపల్సరీగా మీరు కొరియర్ చేసిన 10 days 15 days అలా టైం పడుతుందండి. నేను అప్పుడు డిపెండ్స్ ఆన్ టైం, అది వర్క్ని బట్టి, ఎందుకంటే ఇప్పుడు మాకు సీజన్ కాబట్టి కంపల్సరీగా ఒక 20 days అలా అయినా పడుతుందండి. ఒకవేళ సీజన్ కొంచెం తక్కువగా ఉందంటే కనుక మీకు త్వరగా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఏదైనా మీకు ఏదైనా వర్క్ కావాలి అని అనుకుంటే కనుక కంపల్సరీగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కింద నేనైతే స్క్రోల్లో నెంబర్ అయితే ఇస్తానమాట, మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. కంపల్సరీ మీరు కాంటాక్ట్ చేయండి. చేసిన తర్వాత, ఎందుకంటే నేను 100% కూడా మీకు వర్క్ ఏ విధంగా అయితే సాటిస్ఫై చేయగలను, అలాగే కంఫర్ట్గా ఫిట్టింగ్ అనేది కూడా సాటిస్ఫై చేయగలనండి. ఎందుకంటే మనకి కంపల్సరీగా వర్క్ ఎంత బాగా చేసామో దానికి తగ్గట్టుగా ఫిట్టింగ్ అనేది కూడా ఉండాలన్నమాట. అంటే మన అవుట్ఫిట్, మనం వేసుకున్న బ్లౌజ్ అనేది మనకి కంఫర్ట్గా ఉండాలి, అలాగే చూడడానికి కూడా లుక్ అనేది బాగుండాలి. ఆ విధంగా నేను మిమ్మల్ని కంపల్సరీగా 90%, 99% కూడా మిమ్మల్ని సాటిస్ఫై చేయగలను. ట్రెడిషనల్గా కావాలి అనేసి అంటే ట్రెడిషనల్గానే స్టిచ్ చేస్తానండి. అలాగే వెస్ట్రన్ వేర్గా కావాలి అనేసి అంటే వెస్ట్రన్ వేర్గా కూడా మీకు స్టిచ్చింగ్ అనేది చేస్తానమాట. ఏ విధంగా అయినా మీరు క్లాత్ అనేది పంపించారు అనేసి అంటే ఏ విధంగా అయినా నేను స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. ఫ్రాక్స్ కుడతాము, లెహెంగాస్ కుడతాము, కంప్లీట్గా ప్రతిదీ చుడీదార్స్ ప్రతిదీ కూడా మోడర్న్గా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే స్టిచ్ చేస్తామన్నమాట. ప్రతి దూరం ఎక్కడైనా దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారంటే కనుక ఒకసారి వచ్చి ట్రై చేయండి, కొరియర్ చేసి ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదు అంటే కనుక ఆపేసేయండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కొరియర్ అనేది స్టార్ట్ చేయలేదనమాట. ఎందుకనేసి అంటే మనకి ఈ కొరియర్ చేయాలి అనేసి అంటే మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ నాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర నేను కంపల్సరీగా మెజర్మెంట్స్ తీసుకుంటానండి. అలాగే ఇప్పుడు లాంగ్గా ఉన్న వాళ్ళు అనుకోండి, కొంతమందికి మెజర్మెంట్స్ చెప్పడం వచ్చు, చెప్పకపోవడం కొంతమందికి తెలియదు కదా, మెజర్మెంట్స్ తెలియదు. అలాంటప్పుడు క్లాత్స్ అనేవి పాడైపోతూ ఉంటాయని చెప్పి నేను ఎక్కువ కొరియర్ అనేది తీసుకోవడానికి ఇష్టపడలేదు. కానీ ఇప్పుడు కంపల్సరీగా నేను, ఎందుకంటే వాళ్ళకి వీడియో కాల్ చేసైనా కూడా వాళ్ళ దగ్గర నుంచి నేను మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటామన్నమాట అండి. అంటే వీడియో కాల్లో నేను ఎంత లెంత్ తీసుకోవాలి, ఒకవేళ ఏదైనా కూడా కంపల్సరీగా వీడియో కాల్లో నేను ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర క్యాప్చర్ చేసుకుని నేను ప్రతిదీ పర్ఫెక్ట్గా మీకు అవుట్పుట్ అనేది 100% ఇస్తానమాట. మీకు నచ్చితే కనుక మర్చిపోకుండా ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా వాట్సాప్ కూడా మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను కింద. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్.